తొందరగా చేయమంటారు, తిని లేట్ చేస్తుంటారు. ఇంకా నాకు బట్టలు ఉన్నాయి, పూలు వస్తాయి, ఏమైనా చేయాలి.
గంగ పూర్తిగా చంద్రముఖిగా మారడం మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్? అట్టయితే ఈరోజు మన ఛానల్లో నిహారిక విలేజ్ హోమ్ ఎంటర్టైన్మెంట్స్లో చూసేయండి పూర్తిగా మారిన చంద్రముఖి.
ఎప్పుడు వచ్చేది?
ఆ
ఇంకా పూలు వస్తాయి నాకు.
దిననన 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 దిననన.
నేనేమంటు నేనేమంటున్నాను ఇప్పుడు? నేనేమంటున్నాను?
Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా ఎంతో హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో వచ్చేస్తుంది ఒక మంచి వంటకం. నిహారిక ఏం కూర చేస్తావు ఏం కూర చేస్తావు అని చెప్పి అడుగుతూ ఉంటే, నిన్నే కదా పచ్చడి చేశాను అని అనింది. నేను ఇంకో పచ్చడి చేయమన్నాను అనమాట. డైలీ పచ్చడి తింటే కడుపులో మంట ఎత్తుకుంటుంది, వద్దు అని చెప్పేసి ఈరోజు తను చిటికలో చేసేది నోటికి ఎంత రుచికరమైంది, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే ఒక ఐటెంతో మీ ముందుకు వచ్చేస్తుంది. మన వ్యూవర్స్లో సబ్స్క్రైబర్స్లో కొంతమంది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు నిహారిక ఏ వంట చేస్తుంది, అంత టేస్ట్గా చేసే ఐటెం ఏంటి అనేది చూసేయండి. ఇప్పుడు అందుకు కావాల్సిన ఐటమ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వచ్చేసి ఒక ఏడు, అట్లాగే కోడిగుడ్లు ఒక నాలుగు, గరం మసాలా ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. ఇప్పుడు వీటితో నిహారిక ఏం చేయబోతుంది ఏంటనేది తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. హాయ్ నిహారిక గారు, హాయ్ చెప్పండి. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అండి.
నువ్వు తొందరగా వచ్చావండి.
ఇందాక నుంచి నన్ను పిలుస్తా ఉంది ఫ్రెండ్స్, నేను ఒక వీడియో ఎడిటింగ్ చేస్తా ఉన్నాను. తను పిలిచి పిలిచి ఓపిక చచ్చిపోయి గంగ చంద్రముఖిగా మారడం మీరే చూశారు కదా. అంటే అది తన తప్పు కాదు, నా తప్పే.
ఆడ బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతుక్కోవాలి నేను.
మళ్ళీ పూలు వస్తాయి, పూలు కట్టుకోవాలని చెప్పేసి దాని నుంచి నన్ను తిడతా ఉంది.
చెప్పు.
కాబట్టి సరే, ఇక్కడి నుంచి ఈ చంద్రముఖి పార్ట్ని పక్కన పెడితే ఇప్పుడు మనం కుకింగ్లోకి వెళ్ళిపోదాం. నేరుగా ఇప్పుడు ఆ ఎర్రగడ్డలు సన్నగా తరుక్కోవాలి, తర్వాత కదా పని.
అంతే.
కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలా లేదా అనేది అదేం లేదా?
లేదు లేదు, ఉడబెట్టకూడదు.
ఓకే, అటైతే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఈ ఏడు ఎర్రగడ్డలు సన్న ముక్కలుగా తరిగేసుకున్నాం. ఫ్రెండ్స్, కళాయిలు అయితే ఆయిల్ పోయేసింది, ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకు ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకున్నాం. అందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. ఒకసారి బాగా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎర్రగడ్డలు బాగా ఉడికిన దాకా మగ్గించేసుకున్నాం. ఎర్రగడ్డలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వేయాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం ఫ్రెండ్స్. గరం మసాలా ఒక స్పూన్ తీసుకున్నాం కదా, అది వేసేద్దాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. తర్వాత మసాలా కారం, మేము కొద్ది కారం ఎక్కువ తింటాం కాబట్టి ఒకటి, రెండు, మూడు, మూడు స్పూన్లు, చిన్న స్పూన్ ఫ్రెండ్స్, మూడు స్పూన్లు మసాలా కారం, అదిగోండి ఆ సైజు స్పూన్. ఓకే, తర్వాత సాల్ట్ వచ్చేసి ఒక స్పూన్ వేసుకుందాం, సరిపోద్ది. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ కలిసిపోయే విధంగా కలుపుకుందాం. మాత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క గుడ్ని కొట్టి దాంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. కొట్టి దాంట్లో వేసేయడం అంటే ఒకే చోట ఒక గుడ్డు ఏ విధంగా అంటే చూడండి, ఆ విధంగా ఒకటి, ఆ విధంగా ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇంకొంచెం ఈ పెను పైకి లేపినాక అది సిమ్లోనే ఉండాలి ఫ్రెండ్స్ ఈ ఐటమ్ అయ్యేటప్పుడు. నిహారిక నాలుగు పక్షాలు కట్ చేసుకో. అట్లా కాడ తీసుకోవచ్చు, లేదా గంటితో, గంటి బాగుంటే గంటితో సరిపోద్ది. అటు అటు కడితే అంతే. సిమ్లో ఉంటే ఏంటంటే కింద అడుగున మాడదనమాట. నిహారిక పూలు వచ్చాయి కానీ ఆ పూలు తీసుకోపో, నేను ఎంత చూస్తుంటా.
నువ్వు జాగ్రత్త, పెద్ద మంట పెట్టమా. ఫ్రెండ్స్ ఈరోజు మూడు రకాల పూలు వచ్చాయి.
సరే సరే.
నందివర్ధనాలు, లిల్లీలు, బంతిపూలు. వీటిల్లో లిల్లీ లిల్లీలు నందివర్ధనాల్లో కట్టడానికి ఇది అక్కడక్కడ ఈ కస్తూరి పూలు కట్టాలి. మొత్తం నాలుగు రకాలు, ఆకుతో సహా ఐదు రకాలు కట్టాలి. మా గుడ్డ ఏం చేశాడు? ఏంది ఏంది ఏంది
మంట బ్రో ఎక్కువ అయిపోయింది.
నువ్వు నేను చెప్పే పోయా.
ఏం పర్వాలేదు, బాగానే ఉందిలే.
ఏం బాగానే ఉంది ఏమంటారు ఫ్రెండ్స్, అటు చేసే చూడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మంట తొందరగా అవ్వట్లేదు అని చెప్పి కొద్దిగా మంట ఎక్కువ పెట్టా,
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కలర్ చేంజ్ అయింది అంతే.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇప్పుడు దీన్ని టేస్ట్ చేయబోయేది నేనే కదా, నాకు లేని బతానికి ఎందుకు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
స్మెల్ బాగానే ఉందిలే,
స్మెల్ బాగుందా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
నిన్ను వీడి జీవితంలో అసలు గ్యాస్ కాడ పెట్టను చూడు నేను.
కొంచెం మాడింది అంతే, ఎక్కువ ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ అంతే లైట్గా, కాకపోతే స్మెల్ బాగానే ఉంది. నిహారిక చూడండి ఎట్ట వస్తుంది నా మీద. ఇంకా పక్కన మంట పెంచాను.
సిమ్లో పెట్టు బావా అని చెప్పాను కదా.
సర్లే కడుపులో పోతే అదే కొద్దిగా సెట్ అయిపోద్ది. కానీ మరీ ఏం మాడలేదు ఫ్రెండ్స్, మీకు కెమెరాలో కొద్దిగా అట్లా కనిపిస్తుంది, బయట అయితే మామూలుగా కనిపిస్తుంది. కొంచెం బ్లాక్గా ఉన్నట్టుంది. సరే ఇప్పుడైతే దీన్ని టేస్ట్ చేసేద్దాం.
మాడబెట్టేసి ఇంకా మాడలేదంట, కొంచెమేనంట.
అరే కొంచెమేలే మాడింది,
ఏడా ఆ రకంగా మార్చేసి చెప్పే పోయా నేను. సిమ్లో నుంచి పోయి జాగ్రత్త బావ, పెద్ద మంట పెట్టొద్దని చెప్పాను నేను.
అది ఎంతసేపు ఉడుకుతుందని చెప్పి కొద్దిగా మంట పెంచాను అంతే.
నేను చెప్పనా?
మళ్ళీ తగ్గించేసా, వెంటనే తగ్గించేసా, ఎక్కువసేపు.
అందుకే అదిగో నాకు కోపం వస్తుంది నేను చూస్తుంటే. నాకేందో నువ్వే తిను, నేను తిన్నా అసలు, నువ్వే తినాలా ఈరోజు.
అరే ఫ్రెండ్స్, ఈరోజు మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో చేసిన ప్రయోగం కేవలం నా వల్లే ఆ ప్రయోగం చెడిపింది. కాకపోతే స్మెల్ బాగానే ఉంది, తింటే కూడా బాగానే ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్.
చూస్తాను ఎట్టుంది చెప్పులే.
అది చూసేదానికి కలర్ అట్టుందిలే.
మాడబెట్టానని చెప్పు, అది మటుకు రాదు బయటికి.
సరే ముందు టేస్ట్ చేద్దాం, తీసుకురా చెత్త తిందాం. ఎగ్గు కాబట్టి బాగానే ఉంటుంది.
ఆహా సరిపా,
ఆపరేషన్ ఫెయిల్ అయినా కూడా నా మీద ప్రయోగిస్తే ఇప్పుడు ఎలా ఉంటుంది చూద్దాం. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలంటారేమో, నేనున్నాలే పో అని చెప్పాను. నేను ఎక్కువసేపు కూడా పెంచలేదు ఫ్రెండ్స్, ఊరికే అట్లా లైట్గా అట్లా ఆన్ చేసి హైలో పెట్టి అట్లా దించేసాం, మళ్ళీ తొందరగా అయిపోద్దామని ఒక ఐడియాతో. సరేలే ఏయ్ ఎందుకంటే చూస్తాం.
ఎట్టొచ్చిందో నాకు
కొంచెం కొంచెమే చాలు.
కొంచెం వేస్తుంది.
చాలే కుజ్జి. ఓకే, ఆహా ఊహు
ఇవాళ నిహారిక చేయాల.
ఫ్రెండ్స్, ఫినిషింగ్ టచ్ నేను ఇచ్చాను కాబట్టి క్లోజప్ క్లోజప్ ఉండి ఎలా ఉందో నేను చేసిన కోడిగుడ్డు అదరా బదరా కోడిగుడ్డు ఆమ్లెట్. ఓకే చాలే.
ఏడుస్తున్నావా తిట్టినందుకు?
ఏహే ఏడు ఎందుకు వంద ప్రయోగాలు చేస్తుంటాం, ఆ వంద ప్రయోగంలో స్టార్టింగ్ ప్రయోగం ఫెయిల్ అవుదా?
అదే నేను చేస్తుంటే.
అందుకే కదా నిన్న నిహారిక అంటుంది. టేస్ట్ పర్లేదు కానీ కొంచెం మాడింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది, ఆపరేషన్ ఫెయిల్ అయింది. చెప్పాను కదా, పచ్చడి కానీ కూర కానీ ఏదైనా సరే అటు మరీ వేగకూడదు, ఇటు మరీ వేగకుండా ఉండకూడదు, నార్మల్గా ఉండాలి. ఏది తక్కువైనా ఏది ఎక్కువైనా టేస్ట్ అనేది తగ్గద్ది.
దానికి కారణం ఎవరు?
నిహారిక కోడిగుడ్లు కొట్టి వేసిన వరకు మీరు ప్రయత్నించండి. ఎంతసేపట్లో తీయాలి తిరగేయాలి అనేది దానికాడ నుంచి మీరు ట్రై చేయొద్దు, ఎందుకంటే ఆ నుంచి గంట నేను పట్టుకున్నాను కాబట్టి ఈ ఆపరేషన్ ఫెయిల్ అయింది. ఇంకో రోజు నిహారిక చేత నీట్గా నేను దాంట్లో ఇన్వాల్వ్ కాకుండా చేయిస్తాను. ఇన్వాల్వ్ అంటే లాస్ట్ మూమెంట్లో అయిపోయే మూమెంట్లో పూలు వచ్చే లోపల వాళ్ళతో మాట్లాడతా, పూలు తీసుకునే లోపల నేను అక్కడ మంట ఏదైతే చేయొద్దని చెప్పిందో ఆ పని చేశాను. కాబట్టి మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఈ వీడియోలో ఈ ఐటెంని ప్రయత్నించబాకండి. సపరేట్గా ఇంకో రోజు నిహారిక చేస్తుంది, అప్పుడు ఆ వీడియోలో ప్రయత్నించండి. సారీ ఫ్రెండ్స్, మిమ్మల్ని డిస్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేశాను.
కొంచెం మాడినట్టుంది అంతే, బాగానే ఉంది. ఆ మాడిన దానివల్ల ఏంటంటే కొద్దిగా టేస్ట్ తగ్గింది. సరే ఫ్రెండ్స్, ఇదే వంటకంతో ఇంకో రోజు నిహారిక ఆధ్వర్యంలో ఈ కుకింగ్ వీడియోని చూసేద్దరు. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends, sorry ఏమనుకోవద్దు.